హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు మనం 5th April 2024 యొక్క current affairs అయితే చూద్దాము. దీనికంటే ముందు మనం ముందు రోజు 4th April 2024 యొక్క current affairs అయితే చూద్దామండి. క్విక్ రివిజన్ అయితే చేద్దాము. 2024లో భారత వృద్ధి రేటు 7.5% అని ప్రపంచ బ్యాంక్ అయితే అంచనా వేసిందండి. ప్రపంచ బ్యాంక్ యొక్క హెడ్ క్వార్టర్స్ ఎక్కడ ఉందంటే వాషింగ్టన్ డీసీలో ఉంది. అండ్ అలానే ఈ విధులు ఎవరు నిర్వహిస్తున్నారు అంటే అజయ్ బంగా. ఈయన వచ్చేసి మన భారతదేశానికి చెందిన వ్యక్తి అనమాట. అండ్ అలానే జీడిపి గురించి బ్రీఫ్గా కొంచెం డీటెయిల్స్ అయితే తెలుసుకోండి. అండ్ అలానే దేశంలోనే తొలి వాణిజ్య క్రూడ్ ఆయిల్ అంటే ముడి చమురుకు సంబంధించిన స్టోరేజ్ యూనిట్ను ఎక్కడ ఏర్పాటు చేస్తున్నారు అంటే కర్ణాటకలోని పాడూరులోని. ఇది వచ్చేసి 2.5 మిలియన్ల టన్నుల నిల్వ సామర్థ్యంతో కలిగి ఉంటుందని తెలిపారు. అండ్ అలానే మొబైల్ యాప్తోనే ప్రాథమిక దశలోనే డిమోన్షియా గుర్తింపు అని చెప్పేసి University of California and San Francisco పరిశోధకులు అయితే కనుక్కున్నారు. అండ్ అలానే గాలిలోని డిఎన్ఏతో నేరగాలను కనిపెట్టవచ్చు అని ఆస్ట్రేలియన్ ఫ్లిండర్స్ విశ్వవిద్యాలయ పరిశోధకులు అయితే కనుక్కున్నారనమాట. అండ్ అలానే హైదరాబాద్లోని బయోలిక్కర్ అండ్ డిస్టరీస్ సంస్థ ఆయుర్వేద మద్యాన్ని రూపొందించింది. ఇదివరకు ఏ సంస్థ ఆయుర్వేద మద్యాన్ని రూపొందించిందంటే బయోలిక్కర్ అండ్ డిస్టిలరీస్ సంస్థ. ఇది ఎక్కడ ఉందంటే హైదరాబాద్లో ఉంది. అండ్ అలానే దీన్ని తయారు చేసిన వ్యక్తి అంటే సృష్టించిన వ్యక్తి ఎవరు అంటే డాక్టర్, అంటే ఆయుర్వేదానికి సంబంధించిన డాక్టర్ బి శ్రీనివాస్ అమర్నాథ్ అనమాట. అండ్ అలానే కోళ్ళ వ్యర్థాలతో బయోప్లాస్టిక్ని తయారు చేయవచ్చు అని ఇటీవల ఏ సంస్థ ముందుకొచ్చిందంటే IICT, Indian Institute of Chemical Technology. ఇది కూడా మనకి హైదరాబాద్లో ఉందండి. అంటే సింథటిక్ పాలిమర్లను వినియోగాన్ని తగ్గించడం కోసం ఇదైతే ఈ ప్రయోగం అయితే చేశారు. అండ్ అలానే విపత్తు సాయం కింద రావాల్సిన నిధుల్ని విడుదల చేయకుండా కేంద్రం అడ్డుకుంటుందని ఆరోపిస్తూ తమిళనాడు ప్రభుత్వం సుప్రీంకోర్టును ఆశ్రయించిందనమాట. ఇదివరకు విపత్తు సాయం కింద రావాల్సిన నిధుల్ని అడ్డుకుంటుందని కేంద్రం పైన కేసు వేసిన రాష్ట్రం ఏది అంటే తమిళనాడు. ఓకేనా? తమిళనాడు గురించి ఇప్పుడు ఎక్కువగా తమిళనాడు మనకి వార్తల్లో నిలుస్తుంది కదండి. తమిళనాడు గురించి మీరు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే గ్యాదర్ చేయండి. ఎందుకంటే ఇటీవల కచ్చతీవు వివాదం కూడా మనకి వార్తల్లో నిలిచింది. ఓకేనా? అండ్ అలానే ఐక్యరాజ్య సమితిలో శాశ్వత సభ్యత్వం కోసం పాలస్తీనా మరొకసారి అయితే అభ్యర్థించిందనమాట. ఇటీవల ఏ దేశం శాశ్వత సభ్యత్వం కోసం ఐక్యరాజ్య సమితిని అభ్యర్థించింది అంటే పాలస్తీనా. ఓకేనా? తర్వాత కేంద్రక సమ్మేళన ప్రక్రియలోని తమ కృత్రిమ సూర్యుడు రికార్డు సృష్టించాడు అని దక్షిణ కొరియాకు చెందిన శాస్త్రవేత్తలు అయితే వెల్లడించారండి. ఈ కృత్రిమ సూర్యుడి పేరు ఏంటి అంటే కే స్టార్. కే స్టార్ అంటే ఏంటి అంటే కృత్రిమ సూర్యుడు. ఓకేనా? ఇదైతే అది సృష్టించిన విజయాలు ఏంటో చూద్దామండి. 48 సెకండ్ల పాటు 100 మిలియన్ల డిగ్రీల సెల్సియస్ ఉష్ణోగ్రతను ఉత్పత్తి చేసిందంట. 2021లో 30 సెకండ్ల పాటు ఉత్పత్తి చేసింది. ఈ రికార్డును అయితే ఇప్పుడు 48 సెకండ్ల పాటు 100 మిలియన్ల డిగ్రీల సెల్సియస్ ఉష్ణోగ్రతనైతే ఇది ఉత్పత్తి చేసింది. అండ్ అలానే భూమి లోపల మహాసముద్రం అంటే 700 కిలోమీటర్ల లోతులో భారీగా నీరు ఉందని, అంటే సముద్రాలు మహాసముద్రాలు మించిన నీరు ఈ 700 కిలోమీటర్ల లోతులో భారీగా నీరు ఉందని ఎవరు తెలిపారు అంటే అమెరికాలోని నార్త్ వెస్టర్న్ యూనివర్సిటీకి చెందిన పరిశోధకులు అయితే తెలిపారనమాట. ఇదండి మన 4th April 2024 యొక్క current affairs అనేది క్విక్ రివిజన్ అయితే చేసాము. ఇప్పుడు నెక్స్ట్ 5th April 2024 యొక్క current affairs అయితే చూద్దాము. భారతదేశానికి సంబంధించిన విన్యాసం అనమాట ఇది. అంటే వేరే దేశానికి సంబంధించింది కాదండి, ఓన్లీ మన భారతదేశానికి సంబంధించిన విన్యాసం అనమాట. గగన్ శక్తి. ఇది వరకు గగన్ శక్తి అనేది ఏ విన్యాసం అంటే భారతదేశానికి సంబంధించిన విన్యాసం అనమాట. అండ్ అలానే ఇది ఎయిర్ ఫోర్స్కి సంబంధించిందండి. గగన్ అంటే మనకి అర్థమవుతుంది కదా, ఎయిర్ ఫోర్స్కి సంబంధించింది. ఇది ఎన్ని రోజుల పాటు జరుగుతుందంటే 10 రోజుల పాటు జరుగుతుంది. ఏప్రిల్ 1 నుంచి 10th వరకు అనమాట. ఇదైతే బాగా గుర్తుపెట్టుకోండి. విన్యాసాలు కూడా చాలా ఇంపార్టెంట్. రాజస్థాన్లోని ఇవి హోస్ట్ రాష్ట్రాలు అనమాట. ఏ ఏ స్టేట్స్లో జరుగుతున్నాయో చూద్దాము. రాజస్థాన్లోని జైసల్మీర్ పోఖ్రాన్ వద్ద జరుగుతుంది. అలానే గుజరాత్లోని బూజ్ అనే ప్రాంతం వద్ద, లడఖ్లోని అండ్ అలానే అరుణాచల్ ప్రదేశ్లోని కూడా ఈ మొత్తం ఈ రాష్ట్రాలు ఈ ప్రాంతాల్లో ఆతిథ్యం అయితే ఇస్తున్నాయన్నమాట. గుర్తుపెట్టుకోండి, భారతదేశానికి సంబంధించిన విన్యాసం గగన్ శక్తి. ఓకేనా, గగన్ శక్తి. తర్వాత ఇండియాస్ డిఫెన్స్, ఇండియాకి సంబంధించిన రక్షణ రంగంలోని ఎక్స్పోర్ట్ రికార్డ్ అనమాట. భారతదేశానికి సంబంధించిన రక్షణ ఎగుమతులకు సంబంధించి మనకి 21,083 కోట్ల రూపాయలు అయితే మనం ఎక్స్పోర్ట్ చేసామన్నమాట. ఎగుమతి అయితే చేసాము. దేనికోసం అండి? ఈ రక్షణ రంగం కోసం. ఇది 2023-24 ఆర్థిక సంవత్సరానికి సంబంధించిన డీటెయిల్స్ అనమాట. లాస్ట్ ఇయర్కి ఇప్పటికి ఎంత పర్సంటేజ్ పెరిగింది అంటే 32.5% పెరిగిందనమాట రక్షణ రంగంలో. ఓకేనా. యూపీఐ గురించి, వినియోగం గురించి 2023-24 ఆర్థిక సంవత్సరం గురించి అయితే తెలుపుతున్నారు. యూపీఐ అంటే యూనిఫైడ్ పేమెంట్ ఇంటర్ఫేస్. యూపీఐ అంటే ఏంటంటే యూనిఫైడ్ పేమెంట్ ఇంటర్ఫేస్ అనమాట. అత్యధికంగా గడిచిన 2023-24 ఆర్థిక సంవత్సరంలో 199 కోట్ల రూపాయలను యూపీఐ ట్రాన్సాక్షన్స్ అయితే జరిగాయంట. యూపీఐ ట్రాన్సాక్షన్స్ ఎన్ని జరిగాయండి? 199 కోట్లు, అంటే దగ్గర దగ్గర 200 కోట్లు అనమాట యూపీఐ ద్వారా. అండ్ అలానే పారాదీప్ పోర్టు ఎక్కడ ఉంది అంటే ఒడిస్సా. ఇది 2023-24 ఆర్థిక సంవత్సరానికి సంబంధించిన రిపోర్ట్ అనమాట. పారాదీప్ పోర్ట్ అనేది దేశంలోనే నెంబర్ 1 పోర్ట్గా నిలిచిందనమాట. ఎలా అంటే 145.38 MMT ద్వారా ఎగుమతులు అయితే జరిగాయి అనమాట. ఎక్కువ అత్యధికంగా ఎగుమతులు జరిగిన పోర్ట్ ఏది అంటే ఒడిస్సాలో ఉన్న పారాదీప్ పోర్ట్ అనమాట. ఇది దేశంలోనే నెంబర్ 1 పోర్ట్. ఓకేనా. తర్వాత ఫ్యాక్ట్ చెకింగ్ ప్రోగ్రామ్ని ఎవరు స్థాపించారు అంటే రెండు సంస్థల మధ్య ఒప్పందం అంట. ఫ్యాక్ట్ చెకింగ్ ప్రోగ్రామ్ అంటే ఏదైనా బ్యాడ్ న్యూస్ ఉందనుకోండి, అది ఫాస్ట్గా స్ప్రెడ్ అవుతుంది కదా, ఇలాంటి వాటిని చెక్ పెట్టడం కోసము రెండు సంస్థలు అయితే ముందుకు వచ్చాయన్నమాట. ఇవేంటి అంటే Press Trust of India and Meta సంస్థలు కలిపి ఈ ఒప్పందాన్ని అయితే చేశారు. Start 2024 space science technology awareness training, ఇది ఆన్లైన్లో జరుగుతుందండి. ఎవరైతే స్పేస్ గురించి తెలుసుకోవాలని ఆతృతగా ఉంటారో వాళ్ళ కోసం అయితే ఇది అయితే స్టార్ట్ చేశారండి. దీని టైమింగ్స్ వచ్చేసి 15th April to 3rd May వరకు ఉందన్నమాట. దీని థీమ్ ఏంటి అంటే ఎక్స్ప్లోరేషన్ ఆఫ్ సోలార్ సిస్టమ్. ఓకేనా. స్టార్ట్ 2024.
Next World Health Organization WHO ఒక సిస్టమ్ని అయితే ప్రారంభించిందనమాట. అది ఏంటి అంటే SARAH, అంటే smart AI resource assistant for health. ఇదేంటి అంటే ఫస్ట్ డిజిటల్ హెల్త్ ప్రమోటర్ అనమాట. ఏఐకి సంబంధించి ఫస్ట్ డిజిటల్ హెల్త్ ప్రమోటర్ ఏది అంటే ఎవరు స్టార్ట్ చేశారు అంటే WHO అని చెప్పాలి. WHO smart AI resource assistant for health. ఇప్పుడు ఏఐ గురించి ఎవ్రీడే వార్తల్లో వస్తుంది కాబట్టి ఏఐ గురించి ఏ ఒక్క వార్త వచ్చినా సరే మీరు చక్కగా గుర్తుపెట్టుకోండి, ఓకేనా? ఎందుకంటే ఇది ఫస్ట్ డిజిటల్ అన్నారు కాబట్టి ఇది సూపర్లేటివ్ కింద కూడా వస్తుంది. వెరీ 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 ఇంపార్టెంట్ అనమాట. తర్వాత ఇండియా అండ్ నేపాల్ దేశాలు కలిసి సాంస్క్రిట్ ఎడ్యుకేషన్ అని చెప్పేసి వార్తల్లో వచ్చిందండి. సాంస్క్రిట్ ఎడ్యుకేషన్ అనేది ఇదివరకు ఏ ఏ దేశాలు కలిసి సంయుక్తంగా స్టార్ట్ చేశాయి అంటే ఇండియా అండ్ నేపాల్, ఓకేనా? అక్షయ పాత్ర ఫౌండేషన్ గురించి ఇప్పుడు ఐరాసలోని ప్రత్యేక వేడుక అయితే జరిగిందనమాట. ఇందులో 400 కోట్ల మందికి అన్నదానంపై దీని గురించి అయితే చర్చించారు. అక్షయ పాత్ర ఫౌండేషన్ గురించి డీటెయిల్గా అయితే చూసుకోండి, ఓకేనా? తర్వాత దేశంలోనే అత్యంత సంపన్నుడిగా ముఖేష్ అంబానీ, రిలయన్స్ ఇండస్ట్రీకి అధినేత అనమాట. ముఖేష్ అంబానీ ఎవరండి? రిలయన్స్ ఇండస్ట్రీస్ అధినేత. అండ్ అలానే ఈ జాబితాని ఎవరు రిలీజ్ చేశారు అంటే పోర్ట్స్ తాజా జాబితాని అయితే విడుదల చేసింది. ఇప్పుడు ప్రెసెంట్ ఈయన ఫస్ట్ రావడానికి ఇతని దగ్గర ఉన్న ఆస్తి ఏంటి అంటే 9,69,296 కోట్లతో అగ్రస్థానంలో ఉన్నారనమాట. అంటే ఫస్ట్ ప్లేస్లో ఉన్నారు ముఖేష్ అంబానీ గారు. రెండవ స్థానంలోని గౌతమ్ అదానీ గారు అయితే ఉన్నారనమాట, ఓకేనా? ఈ ఇంపార్టెంట్ current affairs అనేవి మీకు అర్థమైందని అనుకుంటున్నానండి. హ్యాండ్ రైటింగ్ అర్థమవుతుందో లేదో కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. అలానే వీడియో మీకు యూస్ఫుల్ అయితే ఒక్క లైక్ అయితే చేసేసేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much watching my video. Bye bye.